పక్షుల రాజు గర్వం. అనగనగా ఒక పెద్ద అడవిలో అన్ని రకాల పక్షులు కలిసికట్టుగా జీవించేవి. అందులో బంగారు అనే ఒక గద్ద ఉండేది. అది చాలా గర్వం గల పక్షి. అది తనను మాత్రమే శక్తివంతుడని అనుకునేది. మిగతా పక్షులను తక్కువగా చూసేది. గద్ద ప్రతిరోజు మిగతా పక్షులను చూసి, మీరు ఎవరూ నాతో సమానం కాదు. నా రెక్కలు చాలా బలమైనవి, నా చూపు చాలా పదునైనది అని గొప్పలు చెప్పేది. మిగతా పక్షులు దానితో ఏమాత్రం వారించేవి కాదు. ఒకరోజు పెద్ద తుఫాను వచ్చి పెద్ద పెద్ద చెట్లను నేలకూల్చింది. చిన్న పక్షులన్నీ చెట్ల పొదల్లోకి దూరి దాక్కున్నాయి. కానీ గద్ద మాత్రం, నేను మేఘాల మధ్య ఎగురుకుంటూ వెళ్తాను, నాకు భయం లేదు అని అహంకారంగా ఎగరసాగింది. కానీ తుఫాను మరింత బలంగా మారింది. గాలి వేగంగా వీచి గద్దను మట్టి మీద పడేసింది. పైనుంచి పడడం వల్ల దానికి ఎగిరే శక్తి లేకుండా పోయింది. ఆ గద్ద కింద పడడం చూసిన మిగతా పక్షులు గద్ద దగ్గరకు వచ్చి, గర్వంతో కాకుండా సహాయ సహకారాలతో ఉండాలి అని చెప్పి గద్దకు తిరిగి లేచేందుకు సహాయం చేశాయి. ఆ రోజు నుంచి ఆ గద్ద తన గర్వాన్ని వదిలి మిగతా పక్షులతో స్నేహంగా ఉండడం ప్రారంభించింది. నీతి: గర్వం కేవలం నాశనానికి దారితీస్తుంది. సహాయ సహకారాలతో జీవించడం అవసరం.